హలో ఆల్, సమ్మర్లో అయితే మనకి మల్లె పువ్వులు బాగా దొరుకుతాయి కదండి. నేనైతే ఊర్లో ఉన్నానన్నమాట. ఊర్లో అత్త వాళ్ళ చెట్టుకి పువ్వులు అయితే ఎక్కువగా పూసాయి, చాలా ఉన్నాయి కదా అని చెప్పి తమ్ముడి పాపకి అట్టజడ వేయడం కోసం అయితే పువ్వులు తెంపుతున్నారు. ఇంకా అట్టజడ వేసేటప్పుడు అల్లినవి కూడా కొన్ని కావాలి కదండి పైన తల్లో పెట్టడం కోసం. ఇంకా ఎలాగో అల్లుతున్నాం కదా అని చెప్పి చిన్న వీడియో అయితే తీసాను. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి, అలాంటి వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసేయండి. ముందుగా అయితే పువ్వులల్లే థ్రెడ్ తీసేసుకోవాలి. దారం తీసేసుకొని చివరన కొంచెం థ్రెడ్ వదిలిపెట్టేసి స్ట్రైట్గా ఒక పువ్వు పెట్టేసి దానికి ఆపోజిట్లో మరొక పువ్వు పెట్టి కింద వైపు నుంచి ఇలా ఒకసారి చుట్టేసి పైనుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా టూ ఫింగర్స్తో అయితే థ్రెడ్ తీసేసుకొని ఇలా టిక్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ టైం అల్లేటప్పుడు ఇలా టూ టైమ్స్ అయితే టిక్ వేసేసుకుంటే పువ్వులు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత సెకండ్ అల్లేటప్పటి నుంచి ఒక టిక్ వేసేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను, ఎవరైనా రాని వాళ్ళు అలాగే ఫస్ట్ టైం అల్లే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఒక్కసారి బాగా గమనిస్తే అర్థమైపోతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా అయితే ఒక పువ్వు పెట్టేసుకొని దానికి ఆపోజిట్లో మరొక పువ్వు పెట్టేసి కింద వైపు నుంచి ఇలా దారం అయితే చుట్టేసుకొని ఆ పువ్వు దగ్గరికి ఫింగర్తో జరిపేసుకోవాలి. తర్వాత పైనుంచి ఇలా టిక్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలానే మనకి కావాల్సినన్ని పువ్వులు అయితే అన్నీ అల్లేసుకోవచ్చండి. ఇలా ఓన్లీ మల్లె పువ్వులైనా అల్లుకోవచ్చు, లేదు అంటే మధ్యలో అక్కడక్కడ కనకాంబరం పువ్వులు వేసుకున్నా కూడా చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తాయి. అట్టజడ మేము ఎలా కుట్టామో మా మరదలైతే కుట్టిందనమాట. అది పాపది వీడియో అయితే ఇంతకు ముందే వీడియో అయితే పెట్టాను, అట్టజడ ఎలా కుట్టామనేది. ఈ వీడియో కింద లింక్ ఇచ్చేస్తాను, ఎవరైనా కావాలంటే అది కూడా అయితే ఒకసారి తప్పకుండా చెక్ చేసేయండి.